నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఇది చిన్న గేట్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పెద్ద గేటు. ఈ హౌస్ వచ్చేసి 200 గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్లో కూడా అదేవిధంగా ర్యాంప్ కూడా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇదంతా ఫాల్ సీలింగు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటారు. ఇక్కడ ఇది 15 ఇంచెస్ పిల్లర్ అండి. పిల్లర్కి కూడా మొత్తం గ్రానైటే పేస్ట్ చేశారు చూడండి. ఇది వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంపు. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇదంతా కూడా వరండాలోని ఎలివేషను, స్టెప్స్ వైపు ప్లేస్ అండి ఇది. ఇక్కడ కూడా చూడండి అన్ని పెద్ద టైల్స్ ఇచ్చారండి. పెద్ద టైల్స్ మొత్తం పేస్ట్ చేశారు. ఈ డోర్ వచ్చేసి మెయిన్ డోర్, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ అండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారండి. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి. నార్త్ సైడ్ కూడా విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఈ ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి. ఫాల్ సీలింగ్లో కూడా మొత్తము వుడ్ కలర్ ఇచ్చారు చూడండి. ఆ ఎదురుగా వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి, డైనింగ్ ప్లేస్ ఇదంతా. ఇదంతా కూడా డైనింగ్ ప్లేస్ అండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారు. ఆ ఎదురుగా షెల్ఫ్లు కూడా ఉన్నాయి చూడండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్లో కూడా మొత్తం లైట్లు ఫిట్ చేశారండి. ఇది పూజ రూము, దాని పక్కనే ఓపెన్ కిచెన్ అండి. ఇది పూజ రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ కాబట్టి కిచెన్ ఫ్రంట్ సైడ్ వచ్చిందండి. 3 సైడ్స్ కూడా మనకు షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇక్కడ కిచెన్లో ఒక డోర్ ఇచ్చారు. ఈ డోర్లో నుంచి ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా ఉందండి. వాష్ ఏరియాకి రావటానికి ఇదంతా కూడా చూడండి మనకు ఓపెన్ కిచెన్ అండి. సబ్జా కూడా ఇచ్చారు, ఎక్స్ట్రా సామాన్లు ఏమైనా ఉంటే పైన స్టోర్ చేసుకోవటానికి. ఫాల్ సీలింగ్ కూడా చేశారండి కిచెన్లో. ఇల్లు అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. అదేవిధంగా ఎదురుగా వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి అది. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇటు వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో టైల్స్ వర్క్ అయిపోయిందండి. ఇందులో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. 2 సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారండి మనకు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి.
ఇటు చూడండి, మొత్తం చాలా స్పేషియస్గా ఉంటుంది మాస్టర్ బెడ్రూము. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో మనకు వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకా ట్యాప్స్, షవర్ ఫిట్ చేయలేదండి, చేసిస్తారు. మీకు పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ లోన్ చేసుకోకున్నా కూడా బిల్డర్ లోన్ చేపించిస్తారండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. లోన్ కూడా వస్తుంది మీకు. ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు లో రూఫ్ ఇచ్చారండి. ఇక్కడ municipal water, underground drainage system ఉందండి. చుట్టూ హౌసెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేసు, అది ఓపెన్ కిచెన్, దాని పక్కనే పూజ రూమ్ అండి. ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేసు. హౌస్ అయితే మొత్తం కూడా పక్కా రిజిస్ట్రేషన్ హౌస్, వాస్తు ప్రకారమే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇటు సైడ్ నార్త్ సైడ్ వచ్చేసి ఒక 3.5-4 ఫీట్ గల్లీ ఇచ్చారండి. అదేవిధంగా ఇటు సైడ్ ఇక్కడ లాస్ట్కి వచ్చేసి మనకు లిఫ్ట్ కోసం స్పేస్ ఇచ్చారు. మీరు లిఫ్ట్ కావాలంటే ఫిట్ చేసి ఇస్తారండి, లేదంటే మనకు ప్రొవిజన్ మీరు తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుందండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి, ఇది బ్యాక్ సైడ్ అంటే వెస్ట్ సైడ్ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇదంతా నార్త్ సైడ్ అండి. నార్త్ సైడ్ ఒక 4 ఫీట్ గల్లీ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. అక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. స్టెప్స్ కూడా ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైటేనండి. స్టెప్స్కు స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారు. అదేవిధంగా ఇది ఫస్ట్ ఫ్లోర్లోని బాల్కనీ అండి. బాల్కనీలో కూడా చూడండి, ఫ్లోరింగ్ అంతా గ్రానైటే. ఇక్కడ ఎలివేషన్లో గ్లాస్ ఇచ్చారండి. అదేవిధంగా ఇది మెయిన్ డోర్ అండి. ఈ డోర్ పక్కన కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ టేక్ వుడ్తో చేసిందండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్లో కూడా యూపీవీసీ వాటితోని చేశారండి. అదేవిధంగా ఇంకా ఈ డోర్కు పాలిష్ చేయలేదు, చేసిస్తారు. రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు, చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి ఫస్ట్ ఫ్లోర్లో. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. ఈస్ట్ సైడ్ మెయిన్ డోర్, దాని పక్కనే నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. మనకు విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. టీవీ షెల్ఫ్ కూడా చూడండి చాలా పెద్దగా ఇచ్చారండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇల్లు మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మనకు మార్బుల్స్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇదంతా ఎదురుగా షెల్ఫ్లు కూడా ఇచ్చారండి. దాని పక్కనే విండో కూడా ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. దాని పక్కనే మనకు పూజ రూమ్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్ కూడా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా కిచెన్ కూడా చూడండి, చాలా పెద్దగా ఇచ్చారు. టైల్స్ పై వరకు కూడా పేస్ట్ చేశారండి. షెల్ఫ్లు కూడా మనకు 3 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. అదేవిధంగా సబ్జా కూడా ఇచ్చారు చూడండి. మనకు ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు ఉన్నా కూడా స్టోర్ చేసుకుంటానికి. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇదంతా కూడా ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి వాష్రూమ్, ఒకటి వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అండి. ఇక్కడ ఈ వాష్ ఏరియాలో మనకు వాషింగ్ మిషన్ అవి పెట్టుకుంటానికి కూడా స్విచ్ పాయింట్ ఇచ్చారు. ట్యాప్స్ కూడా ఫిట్ చేస్తారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో కూడా టైల్స్ వర్క్ అయిపోయిందండి. ఇందులో వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారండి. అదేవిధంగా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు 2 సైడ్స్ కూడా మనకు విండోస్ ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్లో కూడా ఇల్లు మొత్తం కూడా లైట్లు ఫిట్ చేశారండి. 90% వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుందండి. డైలీ అయితే వర్క్ నడుస్తుంది. ఇందులో కూడా మనకు వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు అటాచ్డ్ వాష్రూమ్లో. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు విండో ఇచ్చారు, యూపీవీసీ విండో వెంటిలేషన్ కోసం. చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారండి. అదేవిధంగా షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్డు. దీని ప్రైస్ వచ్చేసి 1,65,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. మీకు కావాలి అంటే లిఫ్ట్ ఫిట్ చేస్తారండి, లేదంటే లిఫ్ట్ అమౌంట్ తీసేస్తారు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు బాల్కనీలో ప్లేస్ అండి. ఇటు వచ్చేసి నార్త్ సైడ్ అండి. నార్త్ సైడ్ ఒక 3.5 ఫీట్ గల్లీ ఇచ్చారు చూడండి. ఇటు లాస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ లిఫ్ట్ ప్లేస్ ఇచ్చారు. లిఫ్ట్కు ప్రొవిజను, మీకు కావాలంటే లిఫ్ట్ ఫిట్ చేస్తారు, లేదంటే మీరు సెకండ్ ఫ్లోర్ వేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. ఇదంతా కూడా నార్త్ వైపు ప్లేస్ అండి. ఇదంతా హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే 1 డే బిఫోర్ మాకు కాల్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకండి. ఈ స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా స్లాబ్తో క్లోజ్ చేశారండి.
ఇక్కడ కూడా చూడండి, ఎలివేషన్లో కూడా డిజైన్ ఇచ్చారు. చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డాబా మీద ప్లేసు. స్టీల్ కూడా 16 mm రాడ్స్ యూజ్ చేశారండి అన్నీ కూడా. ఇది లిఫ్ట్ ప్లేస్ అండి. ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ ప్రొవిజన్ ప్లేసు. ఇక్కడ 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. ఇంకా చాలా వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. Thank you అండి.